Welcome to T V triple nine news. విజయవంతంగా సాగిన బహుజనుల చైతన్య యాత్ర. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో బీసీ సంక్షేమ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ అందరినీ కలుపుకుంటూ బహుజనుల చైతన్య యాత్రను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీసీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ మడత వెంకట్ గౌడ్ ముఖ్య అతిథిగా పాల్గొని స్థానిక జగదాంబ సెంటర్ నుంచి ఆమ్ బజార్ మీదుగా వ్యాపారస్తులను, ప్రజల్ని కలుస్తూ బహుజనులందరికీ న్యాయం జరిగే విధంగా యాత్ర ఉంటుందని వారు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబో మున్సిపల్ ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా మంచిని ప్రోత్సహిస్తూ ఇల్లందు అభివృద్ధిని ఆకాంక్షించే వ్యక్తులకే తమ మద్దతు ఉంటుందని, తెలంగాణ రాష్ట్రంలో అరవై శాతం జనాభా కలిగిన బీసీ వర్గాల ప్రజలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన కోసం బహుజన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల సంక్షేమం కోసం బహుజనుల నాయకత్వమే శరణ్యమని వారన్నారు. కావున బహుజనుల ఐక్యతతో ఒకతాటిపై నడవాలని బహుజనుల చైతన్య యాత్రను సాగిస్తున్నామని, దీనికి ప్రతి ఒక్కరూ సహకరించి రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కొత్త తరానికి అవకాశం కల్పిస్తూ ప్రశ్నించే గొంతుకలు మున్సిపల్ కౌన్సిల్ కు చేరే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ, ఎస్టీ ఐక్యత. జై బీసీ, జై బీసీ. మడత వెంకటగౌడన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. మడత వెంకటగౌడన్న గారి నాయకత్వం. జై బీసీ. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. జై బీసీ.
ప్రజలందరికీ రాబోయే మున్సిపల్ ఎన్నికలలో భాగంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులకు బీసీ కుల సంఘాలకు, ఎస్సీ ఎస్టీ కుల సంఘాలకు వాళ్లకు సంబంధించిన కొత్త తరం నాయకులను రాజకీయాల్లోకి ప్రవేశించే విధంగా, నూతన నాయకత్వము రాజకీయాల్లోకి వచ్చే విధంగా విద్యార్థులను, యువకులను, కుల సంఘాలను ప్రోత్సహించే కార్యక్రమంలో భాగంగా ఇల్లందు మున్సిపాలిటీలో ప్రశ్నించే నాయకత్వం రావడం కోసము జరుగుతున్నటువంటి అక్రమాలను అడ్డుకునేందుకు నిలదీసి మాట్లాడేటువంటి కొత్త నాయకత్వాన్ని అందించే నిమిత్తము బీసీ జేఏసీ తరఫున మేము ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇల్లందులో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలను సంప్రదించుకొని వారి వారి కులాలలో ఉన్నటువంటి నాయకత్వం కలిగినటువంటి చదువుకున్నటువంటి వాళ్ళను ప్రోత్సహిస్తూ వాళ్ళని మేము నిలబెడతామని ముందుకొస్తే వాళ్ళు ఏ రాజకీయ పార్టీని ఆశ్రయించినప్పటికీ గెలిచే ప్రధాన అభ్యర్థులను ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్లే కార్యక్రమమే మా యొక్క బీసీ జేఏసీ తీసుకున్నదని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు గడిచిన ఐదు ఆరు సంవత్సరాలు పాలక వర్గాన్ని చూశారు, అంతకు ముందు పాలక వర్గాన్ని చూడడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఎన్నిక కాబడినటువంటి పాలక వర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎనిమిది వార్డులు, తెలుగుదేశం పార్టీ నాలుగు వార్డులు, బీఆర్ఎస్ పార్టీ మూడు వార్డులు, ఎంఎల్ పార్టీ రెండు వార్డులు, ఇండిపెండెంట్ నలుగురు గెలుచుకున్నటువంటి సందర్భం. అయినప్పటికీ చదువుకున్న విద్యావంతురాలిగా మడత రమ వెంకట గౌడ్ని ఆ రోజు ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి సందర్భంగా ఐదు సంవత్సరాల పరిపాలనను సుపరిపాలన అందించినటువంటి విషయం మీకు తెలుసు. నూట ఇరవై కోట్ల నిధులు సాధించుకున్నప్పుడు ఇదే కోరం కనకయ్య గారు ఎమ్మెల్యేగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం తరఫున కేసీఆర్ గారు ఉన్నారు, ఆ తర్వాత కేటీఆర్ గారు ఉన్నారు. సంవత్సరం నెల వరకు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ అభివృద్ధి నేపథ్యంలో టీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యే గారి పక్షాన ఆ రోజు తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు కోరం కనకయ్య గారు ప్రతిపక్షంలో ఉండి మనం కొంచెం సాధించినప్పటికీ మీరు కొంచెం ప్రభుత్వం పరంగా సపోర్ట్ చేస్తే రేపు ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరు మద్దతు పలికితే మేము ఇల్లందుకు అభివృద్ధి చేస్తాము, వంద కోట్ల నిధులు ఇస్తామని చెప్పడం జరిగింది. వంద కోట్ల నిధుల హామీతో ఇల్లందు రెగ్యులరైజేషన్ పట్టాలు పొందే కార్యక్రమము చేసుకోవడానికి త్రీ ట్వంటీ ఫోర్ జీవోను తీసుకొచ్చినటువంటి సందర్భంగా ఆ రోజు కొన్ని కండిషన్లతో పార్టీలో చేరడం జరిగింది. ఎమ్మెల్సీ కానీ రాష్ట్ర స్థాయి చైర్మన్ కానీ నాకు ఇస్తానని చెప్పినప్పటికీ నాకు ఏ పదవి రాకపోయినా ఇల్లందు పట్టణాన్ని అభివృద్ధి చెందే నిమిత్తము నూట ఇరవై కోట్ల నిధులు తెచ్చుకున్నాను, తేగలిగాననే సంతోషం మిగిలిందని సందర్భంగా తెలియజేస్తున్నాను. త్రీ ట్వంటీ ఫోర్ జీవో తీసుకొచ్చి పట్టాలు ఇప్పించే కార్యక్రమం చేసి ఇల్లందులో ఉన్నటువంటి ఎనిమిది వేల ఐదు వందల కుటుంబాలకు ఇండ్లకు మనం పట్టాలు ఇప్పించే కార్యక్రమం చేసినప్పుడు ఆ తర్వాత వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు కొంత ఈ జీవోను మార్పులు చేర్పులు చేయడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే రావడం జరిగింది. అభివృద్ధి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ సిపిఐ నుంచి కానీ అందరూ ముక్త కంఠంతో సపోర్ట్ చేస్తే కనీసం చేరిన వాళ్లకు వార్డు మెంబర్ కూడా సీటు ఇవ్వకుండా చేసింది. అయినప్పటికీ ఇల్లందు అభివృద్ధి నేపథ్యంలో మేము పార్టీ కోసము కాదు, పార్టీ కోసం కాదు, ఇల్లందు పట్టణం అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాము, నిధుల సాధికారిక చేశాము. అప్పుడున్నటువంటి ఎన్నికల కారణంగా, ముందస్తు ఎన్నికలు రావడం కారణంగా ఆరు నెలల ముందు ఎన్నికలు వచ్చాయి. ఏదైతే మిషన్ భగీరథ పేరుతో చెరువుల పునరేకీకరణ చేసి సర్వేయర్లు, ఇంజనీర్లు దొరకకపోవడం వలన మనం అభివృద్ధి నేపథ్యంలో కొంత శాంక్షన్ లేట్ అయింది. కానీ మా పీరియడ్లో నూట ఇరవై కోట్ల నిధులు సాధించుకొని జీవో తీసుకొని టెక్నికల్ శాంక్షన్ కూడా చేయడం జరిగింది. తర్వాత ఐదు సంవత్సరాల పీరియడ్ అయిపోయింది, మళ్ళా కాలం గడిచిపోయింది. అయినా ఇంకా మార్కెట్ వ్యవస్థ, మార్కెట్ కూరగాయల మార్కెట్ ఓపెన్ కాలేదు, కమ్యూనిటీ హాల్ ఓపెన్ కాలేదు. అంబేద్కర్ సంబంధించినవి కావచ్చు, నేను చాలా మందికి చాలా రకాలుగా చేసినటువంటి కార్యక్రమాలను కరపత్రం రూపంలో మీ అందరికీ ఇవ్వడం కూడా జరిగింది. మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో నిధులు ఎందుకు తీసుకురాలేకపోయారు? వాళ్ళ పదవిని కాపాడుకునేందుకే ఐదు సంవత్సరాలు ఒకరికి సరిపోయింది, మిగతా వాళ్లకు వాళ్ళని దించడం కోసమే సరిపోయింది. ఇల్లందు పట్టణాన్ని అభివృద్ధి చేయాలన్న ధ్యేయము ఏ ఒక్కరికి లేకుండా, ఏ పార్టీకి లేకుండా పోయినటువంటి సందర్భం. కాబట్టి ప్రశ్నించే నాయకత్వం కావాలని నిర్ణయించుకున్నాం, ప్రశ్నించే నాయకత్వాన్ని ప్రోత్సహించాలని నిర్ణయించుకున్నాం. అది బీసీ కులాలలో ఉన్నటువంటి నూట ఆరు కులాలకు సంబంధించిన వాళ్ళు ఈ ప్రాంతంలో ఇరవై ముప్పై కులాలకు ఎక్కువ మంది ఉండొచ్చు.
అది ముదిరాజు కావచ్చు, మున్నూరు కాపు కావచ్చు, యాదవ్ కావచ్చు, పద్మశాలి కావచ్చు, కాపు కావచ్చు, అదేవిధంగా గౌడ కావచ్చు, మేర కావచ్చు, రజక కావచ్చు, నాయి బ్రాహ్మణ కావచ్చు, ఇతర ఏ కులాలకు సంబంధించిన వాళ్ళున్నా, ఏ సంఘాలకు సంబంధించిన వాళ్ళున్నా, వాళ్ళ దాంట్లో చదువుకున్న అభ్యర్థులు, ప్రోత్సాహం కలిగినటువంటి వాళ్ళు, రాజకీయాలకు రావాలనుకునే నూతన నాయకత్వం కలిగిన వాళ్ళు వాళ్ళ సంఘాల నుంచి ప్రోత్సహించి ముందుకు తీసుకొస్తే అది అధికార కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కమ్యూనిస్టు టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఇతర ఏ పార్టీ కావచ్చు, అగ్రంగా అగ్రవర్ణంగా ఉన్నటువంటి జనరల్ స్థానాల్లో పోటీ చేస్తే అభ్యర్థులలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు ఎవరు నిలబడ్డా ఖచ్చితంగా వాళ్ళ గెలుపు కోసం కృషి చేస్తాం. అదేవిధంగా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇయ్యనటువంటి ప్రభుత్వాన్ని నిలదీస్తూనే మా హక్కును మాకు ఇవ్వమంటున్నాం, మా యొక్క రిజర్వేషన్లు మాకు ఇవ్వండి అంటున్నాం. కాలయాపన చేస్తూ సర్పంచ్ ఎన్నికలు నెట్టుకుంటూ వచ్చారు. అదేవిధంగా రేపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ పెట్టాల్సిన సమయంలో ఆ ఎన్నికలు పెట్టకుండా త్వరలో మున్సిపాలిటీ ఎన్నికలు తీసుకొచ్చారు. అయినప్పటికీ ఇల్లందులో పన్నెండు అన్రిజర్వ్డ్ స్థానాలున్నాయి, ఆరు రిజర్వేషన్లు బీసీలకు వచ్చినాయి, నాలుగు ఎస్సీలకు వచ్చినాయి, రెండు ఎస్టీలకు వచ్చినాయి. ఈ స్థానాల్లో నిలబడ్డ వ్యక్తులు కాకుండా అన్రిజర్వ్డ్ స్థానాల్లో నిలబడే పన్నెండు మంది అభ్యర్థులు, అది బీసీలైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా, మైనారిటీలైనా ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారం ఎన్నికల వరకు ఉంటుందని తెలియజేస్తున్నాం. ఈ నాలుగు రోజుల యాత్రలో బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను చైతన్యపరుస్తూ రాజకీయాలపై దృష్టి మళ్లించే విధంగా మా కార్యక్రమం ఉంటది. ప్రశ్నించే గొంతుకలు మున్సిపాలిటీలకు వెళ్ళాలి, నిలదీసే నాయకత్వం వెళ్ళాలి, స్వార్థపరులు వెళ్లకుండా ఉండాలి. కాబట్టి మీరందరికీ తెలియజేస్తూ మేము ఈ సంఘాల తరఫున సీతారామ టాకీస్ వెనుక గల ఏక్తా హౌస్ నందు విచ్చేసి మీ మీ అభ్యర్థుల లిస్టు కావచ్చు, మేము మీ సంఘాల తరఫున ఎవరికి మద్దతు పలుకుతున్నారో తెలియజేయండి. మా తరఫున జేఏసీకి విద్యావంతుడు జేఏసీ ఇల్లందు కన్వీనర్ గా ఏర్పాటు చేసుకున్నాం. మీ అన్ని పార్టీల నుంచి రామచందర్ గారు ఉంటారు. రామచందర్ గారు స్వీకరిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తూ నాలుగు రోజుల తదనంతరము నిలబడుతున్న అభ్యర్థుల లిస్టు ప్రకారంగా రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా గెలిచే ప్రధాన అభ్యర్థికి మా యొక్క నాయకత్వం, మా మద్దతు ఉంటుందని మరొక్కసారి తెలియజేస్తూ ఈ యాత్రను కొనసాగిస్తున్నటువంటి సందర్భంగా రామచంద్ర గారిని నాయకత్వం వహించాల్సిందిగా కోరుతూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.